మేము జిల్లా కలెక్టర్ సమాచార శాఖ నుండి రావడం జరిగింది. గ్రామాలలో పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి పక్కల, ఇంటి చుట్టుముట్టు చెత్తా చెదారం లేకుండా, మిగిలిన అన్నం, తరిగిన కూరగాయ తొక్కలు ఇంటి పక్కనే పడేయకుండా కొద్దిగా దూరంగా లేదా డబ్బాలేసి చెత్త ట్రాక్టర్కు వేసే విధంగా, అదేవిధంగా సాధ్యమైనంత వరకు వేడివేడి ఆహారం తీసుకొని, కార్చి చల్లార్చిన నీళ్లు తీసుకొని, చిన్న చిన్న జాగ్రత్తలు పాటించి పెద్ద పెద్ద రోగాలను దూరంగా తరిమేయచ్చు. కాబట్టి వీటికన్నిటికీ మూలం శుభ్రత. ఆ శుభ్రతను పాటించి మనం మన పిల్లల ఆరోగ్యాలను కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటూ, విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జర కనండి మీరంతా.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి భయం మీరంతా, జర పైలం మీరంతా.
పగిలిన పెంకులు, ప్లాస్టిక్ డబ్బాలు, కొబ్బరి బొండలు, రబ్బరు చిప్పలు,
కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు, కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు,
పూల కుండీలు, పెంట కుప్పలు, మురికి కాల్వలు, మురికి గుంతలు,
మురికి కాలువలు మురికి గుంటలు, మురికి కాలువలు మురికి గుంటలు,
ఇంటి చుట్టూతా చెత్త చెదారం, మురిగిన మంచి నీరే ఘోరం,
మురిగిన మంచి నీరే ఘోరం, మురిగిన మంచి నీరే ఘోరం.
ఈగల దోమలకిది ఆధారం, మాయ రోగముల మూల కారణం.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి పైలం మీరంతా, జర పైలం మీరంతా.
చికెన్ గున్యా రోగం వచ్చును,
చికెన్ గున్యా రోగం వచ్చును, చికెన్ గున్యా రోగం వచ్చును,
నాపిలేషన్ దోమ కాటుతో మలేరియా మరణం వచ్చును,
మలేరియా అని మరణం వచ్చును, మలేరియా అని మరణం వచ్చును,
క్యూలెక్సు అనే దోమ కాటుతో మెదడు వాపు అనే రోగం వచ్చును.
మెదడు వాపు అని రోగం వచ్చును, మెదడు వాపు అని రోగం వచ్చును.
టైగర్ దోమ కుట్టిందంటే డెంగ్యూ వ్యాధితో చచ్చిపోతాము.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి పైలో మీరంతా, జర పైలో మీరంతా.
అందుకే అందరం ఆలోచిద్దాము, ఆరోగ్యమే మా భాగ్యమందము.
ఆరోగ్యమే మా భాగ్యమందము, ఆరోగ్యమే మా భాగ్యమందము.
మళ్ళీ పచ్చని శుభ్రం చేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ప్రాణాంతక దోమల తరిమేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ఆరోగ్యాన్ని ఆస్వాదిద్దాం, ఆరోగ్యంగా మనమే ఉందాం.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా. ప్రాణాంతక ఈ తోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
పైలం మీరంతా, జర పైలం మీరంతా.
కాబట్టి గ్రామస్తులారా, చిన్న చిన్న పొరపాట్లు చేసుకొని పెద్ద పెద్ద రోగాలు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ అవి చూసేందుకు జ్వరమే అని అనుకుంటాం. కానీ ఒక్కొక్కసారి ఆ జ్వరం డెంగ్యూ వ్యాధితోటి ప్లేట్లెట్స్ పడిపోయి ప్రాణం మీదకి వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ దోమల వల్ల, ఈగల వల్ల అనేక రకాల రోగాలు వస్తాయి. అన్నిటికంటే మనం హాస్పిటల్లోకి పోయి వేలకు వేల రూపాయలు పోసేదానికంటే కొద్దిగా కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు పాటించి మరి పెద్ద పెద్ద రోగాలను దూరంగా ఉంచుకోవాలని జిల్లా కలెక్టర్ సమాచార శాఖ నుండి మరి గ్రామానికి ఇచ్చేసి మేము పాటల రూపకంగా మీకు తెలియపరిచేందుకు వచ్చినాం. కాబట్టి ఇంతసేపు.